దర్శన్ శరణ్య ఇంటి నుంచి వేరే కాపురం పెట్టడానికి వెళ్తూ ఉంటారు. సడన్గా అప్పుడే పోలీసు వాళ్ళు ఆనంద భైరవి ఇంటికి వస్తారు. ఏంటి ఇలా వచ్చారు అని దర్శన్ పోలీసు వాళ్ళను అడుగుతూ ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని పోలీసు వాళ్ళు దర్శన్ని అడుగుతూ ఉంటారు. నేను శరణ్య వేరు కాపురం పెడుతున్నాము, అక్కడికే వెళ్తున్నాం అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అయితే శరణ్య పూర్తి బాధ్యత మీదేనని ఒక నోట్ రాసివ్వండి అని పోలీసు వాళ్ళు దర్శన్కి చెప్తూ ఉంటారు. ఇక దర్శన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇదేం ట్విస్టు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు అస్సలు రెస్పాన్సిబుల్ పర్సన్వి కాదని తెలిసింది, అందుకే శరణ్యను నీతో పాటు బయటకు తీసుకెళ్తున్నావు కాబట్టి శరణ్య పూర్తి బాధ్యత నాదేనని రెస్పాన్సిబుల్ హస్బెండ్గా మాకు ఒక నోటు రాసివ్వండి అని పోలీసు వాళ్ళు దర్శన్ని అడుగుతూ ఉంటారు. ఇక అందరికి కూడా ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి శరణ్య వైపు చూసి సైగ చేస్తూ ఉంటుంది. ఇక శరణ్య సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.